ఆలూరు తాలూకులో అరికేరి దగ్గర ఉన్న గురుకుల హాస్టల్ స్కూల్లో టీచర్లు అక్కడ టీచింగ్ చెప్పే టీచర్లు నిర్లక్ష్యం చాలా చాలా కనిపిస్తున్నాయి. హార్ట్ టీచర్ అచ్చయ్య ఆయన చదువు చెబుతున్నాడో లేదా కిరాణా షాప్ నడుపుతున్నాడో ఆయనకి తెలుసు. అక్కడ ఉన్న ప్రిన్సిపల్ కానీ హాస్టల్ వార్డెన్స్ కానీ ఏం చేస్తున్నారో తెలియదు. స్కూల్ టీచర్స్ చాలా చాలా నిర్లక్ష్యంగా ఉన్నారని అక్కడి వాళ్ళు చెబుతున్నారు.
అందరికీ జై భీమ్. నా పేరు రామలింగయ్య. నేను బహుజన్ సమాజ్ పార్టీ కర్నూలు జిల్లా ప్రధాన కార్యదర్శిని. ఈరోజు చాలా పేపర్ కటింగ్స్లో చూశాను. ఆలూరుకి దగ్గరలో ఉన్నటువంటి అంబేద్కర్ గురుకుల పాఠశాల అరికేరలో ఒక ఆర్ట్ టీచర్ అచ్చయ్య అని ఆయన మరి చదువు చెప్పడానికి వెళ్తున్నాడో లేదంటే కిరాణా షాప్ పెట్టుకొని వ్యాపారం చేయడానికి పోతున్నాడో మళ్ళీ అర్థం కాదు. మరి అక్కడ ప్రిన్సిపాల్ కూడా మరి ఏం చేస్తున్నాడో మనోహర్ సార్ గారు మరి ఎందుకు అట్లా వ్యవహరిస్తున్నారో మీకు అర్థం కావడం లేదు. సరే, మీ ఇద్దరు ఈ విధంగా ఉంటే మరి డిసిఓ మేడం గారు ఏం చేస్తున్నట్లు? అరే బాబు, చదువు చెప్పడానికి వెళ్ళిన మీరు వ్యాపారం చేయడం ఏంటి? అక్కడ కిరాణా కొట్టు పెట్టుకోవడం ఏంటి? అసలు ఆర్ట్ టీచర్గా నువ్వు పిల్లలకి ఆర్ట్ నేర్పాల్సింది పోయికేసి నువ్వు కిరాణా కొట్టు పెట్టుకొని ప్రిన్సిపలే నాకు చెప్పినాడు ఈ పని చేయమని అని చెప్పడము కొంచెమైనా మనకి ఉందే. ఏం చేస్తున్నాం మనము? విద్యార్థులకు ఏం నేర్పుతున్నాము? విద్యార్థులు హాస్టల్లో చేరమంటే ఎట్లా చేరుతారు మీరు చెప్పండి? పిల్లలు భయపడుతున్నారు కదా అక్కడికి రావడానికి. ఎందుకు భయపడుతున్నారు? వాళ్ళని మంచిగా చేసుకొని వాళ్ళ చదువును కంటిన్యూ చేసేలాగా చూడాలి కదా. ప్రిన్సిపాల్ సార్ గారు పిల్లలతోన కార్లు కడిగడం ఏంటి, కసువు కొట్టేయడం ఏంటి, గడ్డి పీకడం ఏంటి? ఆ పని చేయడానికి వచ్చినారా? వాళ్ళ తల్లిదండ్రులు అక్కడ వదిలినది అందుకేనా? మంచి చదువు నేర్చుకుంటారు పిల్లలనే కదా మీకు అక్కడ వదిలిండేది పిల్లల్ని. ఆ పని చేయమని చేపించడానికి మీరెవరని? మీరు చదువు చెప్పించాల్సింది పోయికేసి పిల్లలతో కార్లు కడిగడం ఏంటది? కొంచెమన్నా ఉండక్కర్లే. డీసీఓ మేడం గారు మీరు కొంచెమన్నా శ్రద్ధ తీసుకోండి మేడం. మీరు ఆ విధంగా ఉంటే ఎట్లా మేడం? మీరు వాళ్ళపైన కొంచెమన్నా యాక్షన్ తీసుకోకుండా ఉంటే వాళ్ళు అలానే వ్యవహరిస్తారు. ఒకసారి మీరు ఆలోచన చేయండి మేడం. పిల్లల్ని మనం హాస్టల్లో వదిలినామంటే అక్కడ చదువుకోవడానికి మేడం వాళ్ళ తల్లిదండ్రులు వదిలింది. హాస్టళ్ళు ఒకప్పుడు 2019 అంతకన్నా ముందు టైంలోన చంద్రబాబు నాయుడు గారు దాదాపుగా వెల్ఫేర్ హాస్టల్స్ని చాలా వరకు బంద్ చేయడానికి కారణం మీలాంటి వాళ్ళు ఇలాంటి వ్యవహరించడం వల్ల. మీరు సరిగా పిల్లలతోన సఖ్యత లేకపోవడము, పిల్లలతో ఆ పనులు ఈ పనులు చేపించడము, అందువల్ల పిల్లలు హాస్టల్కి చేరకపోవడము, అందువల్లనే పిల్లలు లేరని హాస్టల్ని తీసేయడము, ఇవన్నీ జరిగినాయి కదా. హాస్టల్ మూతపడితే మనము బతికేది ఎట్లా?
ఇప్పుడు మనోహర్ సార్ కానీ, అచ్చయ్య సార్ కానీ, ఆర్ట్ సార్ కానీ, అరే స్కూల్స్ ఉంటేనే మనం బతుకులు ఉంటాయి, మనకు టీచర్ ఉద్యోగాలు వస్తాయి, మన పిల్లలకు కూడా టీచర్ ఉద్యోగాలు వస్తాయి. అవే పోతే మనకి ఇంకేముంటాయి? ఏ దాంట్లో ఉద్యోగం చేయాలనుకుంటున్నారు మీరు? పిల్లల్ని దోచుకోవడానికే మీరు ఉండేదాడ? కొంచెమైనా బుద్ధి ఉండక్కర్లే? ఒకసారి ఆలోచన చేయండి. ఇంకొకసారి మేము ఆ స్కూల్స్ విజిట్ చేస్తే మాత్రము బాగుంటుంది చూడండి. కంపల్సరిగా ప్రిన్సిపాల్ గారిని, అదేవిధంగా అచ్చయ్య సార్ గారికి ఉద్యోగాలు పోయేటట్లు కూడా చేయడానికి మేము సిద్ధమే. మీరు ఆ విధంగా వ్యవహరించకండి. మీలో మార్పు రావాలని మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మా పిల్లలకు మంచి చదువు అందిస్తారని, గ్రామాల నుండి వచ్చినటువంటి విద్యార్థులకి మంచి చదువు అందిస్తారని మేము మీ మీద నమ్మకంతోన మేము మీ పైన ఎటువంటి మాటలు మాట్లాడుకోకుండా వదిలేస్తున్నాము. లేకపోతే మాత్రము మీ ఇష్టం. మీరు అదే విధంగా వ్యవహరిస్తే మాత్రము తీవ్రంగా యాక్షన్ ఉంటుంది. దీనిపైన మీరు చాలా చింతించవలసి ఉంటుంది సార్ గారు. మీరు కంపల్సరిగా DCO madam గారు కూడా మీరు వెంటనే దానికి స్పందించి అక్కడ ఏవైతే ఉన్నాయో వాటన్నిటిని తప్పకుండా మీరు యాక్షన్ తీసుకొని మార్చాలండి. మార్చకపోతే అదే విధంగా ఉంటే మాత్రము కంపల్సరిగా బహుజన్ సమాజ్ పార్టీగా మేము స్కూల్ విజిట్ చేయాల్సి వస్తుంది. అక్కడ కంపల్సరిగా మీరు న్యాయం చేసేంత వరకు అక్కడే మేము కూర్చోవాల్సి వస్తుంది. ఈ పరిస్థితులు తీసుకురాకుండా చూసుకుంటారనేసి మేము మీకు తెలియజేస్తున్నాను. జై భీమ్, జై భారత్.